నమస్కారం, B NEWS ఛానల్కి స్వాగతం. విశాఖ జిల్లా గాజువాక, నేను మీ శివప్రసాద్. కొండవాల ప్రాంతాల అభివృద్ధిపై దృష్టి. 65 వార్డు కార్పొరేటర్ బొడ్డు నరసింహపాత్రుడు. గాజువాక జీవీఎంసీ 65 వార్డు రాజీ మార్గం, సంజీవగిరి కాలనీ, భానుజీ కాలనీ ప్రాంతాల్లో మౌలిక సదుపాయాల కల్పనకే చర్యలు చేపడుతున్నట్లు వార్డు కార్పొరేటర్ బొడ్డు నరసింహపాత్రుడు తెలిపారు. ఈ మేరకు వార్డులో కొండవాల ప్రాంతాల్లో రిటైనింగ్ వాల్ కూలి ధ్వంసమైన ఇంటిని పరిశీలించారు. అందులో నివాసం ఉంటున్న ఒంటరి మహిళను పరామర్శించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కొండలపై నివాసాలు ఏర్పరచుకుని ఉంటున్న వాళ్ళంతా వర్షాల సమయంలో అప్రమత్తంగా ఉండాలని సూచించారు. భారీ వర్షాల సమయంలో సురక్షిత ప్రాంతాలకు వెళ్లాలని తెలిపారు. నివాస ప్రాంతాల్లో రిటైనింగ్ వాల్ నిర్మాణానికి చర్యలు తీసుకున్నట్లు తెలిపారు. ఈ పర్యటనలో టీడీపీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఇదేంటిది చర్చా ఇది?
కాదు, ఇల్లేనండి.
వచ్చిందా? రేషన్ కార్డులు ఎవరు ఉన్నారు?
ఐదో వార్డులో కార్పొరేటర్ అయ్యి మీరు గత కొండపోత వర్ష కారణంగా కొండచీరలు ఇరిగిపడ్డాయి. ఈ క్రమంలో ఒక ఈ బాధితురాలు కూడా మీ పక్కనే ఉంది. ఈవిడికి ఏ విధంగా న్యాయం చేయాలనుకుంటున్నారు?
మొన్న అకాలమైన వర్షాలు విశాఖపట్నంలో విపరీతంగా పడడం అనేది అందరికీ తెలిసిన విషయమే. దానిలో భాగంగా ఈరోజు ఇక్కడ భానుజీ కాలనీ అంతా కొండవాళ్ళ ప్రాంతం, బాగా అందరూ పేదవాళ్ళు ఇక్కడ నివాసం ఉన్న వాళ్ళందరూ కూడా చాలా చాలా ప్లేసుల్లో మెట్లు వేసినప్పటికీ కూడా అక్కడక్కడ ఇంకా కొంచెం చిన్న చిన్న పెండింగ్లు ఉన్నాయి. ఆ పెండింగ్లు కూడా త్వరలో పూర్తి చేయడానికి కూటమి ప్రభుత్వం సిద్ధపడి ఉన్నది. అయితే ఈరోజు అకాల వర్షాల వల్ల ఇక్కడ గోడ పడిపోవడం, అదృష్టవశాత్తు ఎవరికి ప్రాణ నష్టం ఏం జరగలేదు. అయితే దాన్ని ఏ విధంగా రెక్టిఫై చేయాలని చెప్పేసి అధికారులకి ఇప్పుడు సూచించడం జరిగింది. అధికారులు వచ్చి దాన్ని ఇమీడియట్గా ఎస్టిమేషన్ వేసి దాన్ని ఏ విధంగా రెక్టిఫై చేయాలి, ఏ విధంగా ఈ బాధితులకి న్యాయం చేయాలనే దాని మీద అధికారులు వచ్చి చెప్పిన తర్వాత దాన్ని ముందుకు తీసుకెళ్తాం.
ఒకటండి.
ఓకేమ్మా.
Please support B News channel. నేను మీ సుధా. ప్రతిరోజు అన్ని న్యూస్ తెలుసుకోవాలంటే B NEWS ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీకు అన్ని విషయాలు మీరు తెలుసుకోవచ్చు. ఒక న్యూస్ అంటే ఇది మాత్రమే చెప్తారని కాదు, అన్ని విషయాల గురించి మీరు తెలుసుకోవచ్చు. Thank you అండి.